నమస్తే, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. ప్రచారంలో స్వాగ్ తో అదరగొట్టేసిన balayya. ప్రస్తుతం నందమూరి నటసింహ nandamuri balakrishna హీరోగా దర్శకుడు బాబీ కొల్లితో ఓ సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. మరి ఈ చిత్రం కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తుండగా balayya ఈ చిత్రానికి బ్రేక్ ఇచ్చి తాను కూడా ఎన్నికల పనుల్లో బిజీగా ఉన్నారు. దీనితో అభిమానులు తన నుంచి కొన్ని ఎలిమెంట్స్ బాగా మిస్ అవుతున్నారు. అయితే లేటెస్ట్గా balayya పిక్ ఒకటి ఫ్యాన్స్కి మాత్రం మంచి కిక్ ఇస్తుంది. తన క్యాంపెయిన్లోనే తాను కళ్ళద్దాలు పెట్టుకున్న పిక్ ఒకటి బయటికి రాగా అందులో balayya తన స్వాగ్తో అదరగొట్టేశారు. దీంతో ఈ పిక్ వైరల్గా మారింది. ఇక ఇప్పుడు ఉన్న మూడ్లో balayya ఎన్నికల తర్వాత తన 109వ సినిమా NBK 109 షూటింగ్ని రీస్టార్ట్ చేయనున్నట్లు అనిపిస్తుంది. మరి చూడాలి ఏమవుతుంది అనేది. ఇక ఈ భారీ చిత్రానికి తమన్ సంగీతం అందిస్తుండగా సితారా ఎంటర్టైన్మెంట్స్ వారు భారీ బడ్జెట్తో నిర్మాణం వహిస్తున్నారు.